ఈ నియమాలు పాటించిన తర్వాత ఏం చేయాలనుకున్నాం? భగవద్ గుణ అనుభవం చేద్దాము అనుకున్నాం. ఓంకి ఉలగలంతా భగవంతుడు గుణ అనుభవం చేస్తున్నాం, గానం చేస్తాం. ఈ గానం చేస్తా ఉండాలంటే భగవంతుడికి దాసులైన వాళ్ళకి అందరూ దాసులేనట. అందుకని ఆజిమజైకన్నా వండు నీకే కరవేలని చెప్పి చెప్పుకున్నాం. ఎందువల్ల అంటే లోకులందరికీ ఏం కావాలి? వర్షం కావాలి. వర్షం వల్ల పాడి పంట అన్ని సమృద్ధిగా ఉంటే వాళ్ళంతా లోకులంతా హాయిగా ఉంటారు. కానీ భగవద్ భక్తులకి అవి ఏం కావాలి? అన్నీ వస్తాయి. కానీ భగవద్ గుణ అనుభవం చేసుకోవడానికి వీళ్ళకి చాలా చక్కగా ఉండాలి. ఏంది గానం చేయాలనుకుంటున్నారు వీళ్ళు? భగవద్ గుణాన్ని గానం చేయాలనుకుంటున్నారు. కాబట్టి మాయనై మన్ను మడమదురై మైందనై అని చెప్పి ఆ మాయావిని కీర్తించారు వీళ్ళంతా. ఇంకా తర్వాత తర్వాత నుండి ఒక్కొక్క గోపికని ఒక్కొక్క గోపికని లేపుకుంటా వచ్చారు. ఈ లేపుకుంటా వచ్చే గోపికలకి మొదట ఏం చెప్తున్నారు? పక్షివి కూస్తున్నాయి కదా, మీకు ఏమీ వినపడటం లేదా అని అడిగారు మొదటి రోజు. పక్షి కూతలేంటి, వినపడటం ఏంటి? అవి కూతలే. కూతలేమవుతాయి? వినపడతాయి అంతే. అటు అర్థాలు మనకు తెలవు. వేదం చదువుతూ ఉంటారు, దాని అర్థం మనకు తెలిసినా తెలవదు. కానీ వినకుండా ఉంటామా? లేదు, వినాలన్నమాట. మనకి తెలిసినా అర్థం తెలియకున్నా మనం ఏం చేసినా మనం ఆ యొక్క వాటి యొక్క వింటా ఉంటే ఆ తర్వాత ఆ రోజు మళ్ళీ చెప్తున్నారు, ఏమమ్మా పక్షులు మాట్లాడుకుంటేనే నువ్వు వినలేదా అని చెప్పి. అయ్యయ్యో విన్నా. ఈ వినటం ఏంటి? మాట్లాడుకోవటం. నిన్న కూసినవి ఈ రోజు మాట్లాడుతున్నాయి. ఏం మాట్లాడుతున్నాయి అంటే గురువులు మంచి వాక్యాలు చెప్తా ఉంటారంట. వీటన్నిటితోటి మనం వినాలి. అవి విన్నప్పుడు ఏమవుతుంది మనకి అంటే మన మనసు మారుతుందట. ఇది ఎట్లాంటిది? గట్టి సుద్ద కొడితే మళ్ళీ వెనక్కి వచ్చింది. ఈ గట్టి దానిలో భగవంతుడు ఉండగలుగుతాడా? ఉండలేడు. మన మనసులో భగవంతుడు ఉండాలి కదా. అందుకని దీన్ని ఏం చేయాలి? మెత్తన చేయాలి. ఈ చేయాలి, భగవంతుడిని పొందాలి అంటే మనకి ఏముంటుంది అంట వీళ్ళంతా చెప్పుకుంటారు వేదాంతం తెలిసిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి అయ్యో మనం చాలా పాపాలు చేసాం, భగవంతుడిని మనం ఎలా పొందుతాం? ఏ మాత్రం పొందలేం. ఈ పాపమే అడ్డుగా ఉంటుంది. ఇంకో గోపిక తెలివిగా చెబుతుంటే, ఏం కాదల్లా, విల్లు పట్టుకుని ఉన్నవాడు విల్లు ఒక అవతల వాడికి యుద్ధం చేసేటప్పుడు ఒక బాణాన్ని వదిలేస్తాడట. వదిలేసిన బాణం ఎలాగో వచ్చేస్తుంది. కానీ మనం శరణాగతి చేసామనుకోండి, ఇక్కడ నుండి బాణం ఎక్కుపెట్టిన బాణం వేయడు, అంబులు పది నుంచి బాణం తీయడు. అంటే మన పాపాలు వచ్చిన పాపాలు వస్తాయి. ఆ వచ్చిన పాపాలు అయ్యో భగవంతుడిని అనుభవిస్తే చిన్నగా అనుభవించేద్దాం. కానీ మనం కొత్తగా పాపం చేయం. ఎందుకని? భగవంతుడిని ఆశ్రయించాము. మన మనసుల్లో భగవంతుడు ఉన్నాడు. మనం ఏమి ఆలోచించినా భగవంతుడికి తెలుస్తుంది. ఇదివరకు తెలుసు, ఇదివరకు మనకి చేసాం తప్పు చేసామని తెలియదు, స్వామి చూస్తాడని తర్వాత. ఈరోజు మనందరం ఏం చేసాం? అక్కడున్న స్వామిని ఇక్కడ దాచేసాం. ఈ దాచిన స్వామి ప్రతి విషయాన్ని కౌంట్ చేస్తాడు. ఇప్పుడు మనకు తెలిసింది కదా. తెలిసినప్పుడు మన మార్గం అంటే మనం చేసే పని, మనం ఆలోచించే ఆలోచన, మనం మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకని? భగవంతుడిని ఆశ్రయించున్నాం కదా, మన స్వామి మనకు చెప్తున్నాడు కదా, నేను అన్నీ మీకు నేను చేసి పెడతాను. మరి అలా చేసి పెడతానప్పుడు మన ప్రయత్నాలు ఎందుకు? ఆయనే చేస్తాడు. మన కోసం ఆయన చేస్తాడా? మనం ఆయన సొత్తు, ఆయన చేయాల్సిన బాధ్యత ఆయనకుంది. మన గోదమ్మ ఏం చేసింది? అధ్యాపయంతి టీచర్ అయ్యి ఏమయ్యా నువ్వు పడుకుంటే ఎలా కుదురుతుంది, మా బాధ్యతలన్నీ ఎవరు తీసుకుంటారనుకున్నాం. వేదం తెలిసిన వాళ్ళు వేదం చదువుతారు, గుడికి వెళ్ళేవాళ్ళు గుడికి వెళ్తారు, మేము అసలు ఏమి చేయం, మేము ఇలాగే ఉంటాం. మరి మమ్మల్ని బాగు చేయాల్సిన పని ఎవరిది? నీది. అధ్యాపయంతి టీచరే కర్ర పట్టుకుని మన తరపున వకాల్తా పట్టుకుని స్వామి పక్కన నిలబడిపోయిందండి. మనకు కూడా ఏం భయం లేదు. మన ఏ గోష్ఠి? ఆండాళ్ గోష్ఠి. అందుకని మన అమ్మ మనకు ముందుంది కాబట్టి మనం ఊరికే టైంకి లేచామా 5 గంటలకి, ఓ లేచాము, గుడికి వెళ్ళిపోయాం, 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 ఆ గోష్ఠిలో చేరాము చేరాము చేరాం. పుస్తకం చదవటం వచ్చినా రాకపోయినా కాదు, కాకపోతే గొంతుంది కదా, ఏదో ఒకటి పాడాలి కదా, గట్టిగా తిరుప్పావై చెప్పండి అంతే, మనం ఇంతకంటే చేయాల్సిందే. ఆ రకంగా మనం పాపాలన్నీ పోగొట్టుకుని పరమాత్మ దగ్గరికి వచ్చేటప్పుడు అహంకారం అనేది ఈరోజు చాలా గట్టిది. ఎర్ర కలువలు ముకుళించుకున్నాయి, తెల్ల కలువలు వికసించుకున్నాయి అని చెప్తారు. ఎర్ర కలువలు అంటే మనలో ఉన్న రజోగుణం. ఈ గుణాలన్నీ మనకు మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడు గుణాలు మనం ఎన్ని చెప్పినా సందర్భాన్ని బట్టి లభిస్తాయి. ముడుచుకున్నట్టు ఉంటాయి, పొరపాటును కూడా ముడుచుకోమండి. పక్కన వాళ్ళు ఏమన్నా అన్నారనుకోండి, ఓర్చుకోండి, ఏం కాదు ఏం కాదు. అదే మనంటే సిగ్గుమ్మని లేచిపోతాం. ఆ యొక్క గుణాలన్నీ మనం వదిలేయాలి. ఎవరికి వదిలేయాలి? భగవంతుడికే వదిలేయాలి. ఇప్పుడు ఒక మాట పక్క వాళ్ళు అన్నారనుకోండి, ఉన్న మాట అంటే ఉన్న మాటే కదా, లేని మాటే కదా అంటే అంటారులేండి. లేని మాట అన్నారనుకోండి, లేని మాట అంటే ఏమవుతుందో తెలిసినా మనం పక్కాళ్ళ గురించి ఎట్లాంటి పరిస్థితుల్లోనూ ఏ మాటలో మాట్లాడకూడదు. లేదు ఒక మాట మాట్లాడామనుకోండి, ఒక మునీశ్వరుడు వచ్చాడంట రాజు దగ్గరికి. అయ్యా నువ్వు చేసుకున్న గుట్టలన్నీ అబ్బో పెద్ద పెద్ద కొండలల్లే ఉన్నాయి, ఈ కొండలన్నీ ఎలా కరుగుతాయి, అయ్యో ఎట్లా కరుగుతాయి ఈ కొండలన్నీ అనుకున్నాడు. ఏం అక్కర్లేదు, నువ్వేదన్నా నీ గురించి ఎక్కువ మాట్లాడుకునేలాగా చూడు అన్నాడంట. సరే కదా అని ఈ రాజు ఏం చేశాడు, ఊరు చివర ఏడంతస్తులు మేడ కట్టి ఆ మేడలో వాళ్ళ అమ్మాయిని పెట్టి ఈ రోజు సాయంకాలం పూట కూతురు దగ్గరికి వెళ్తా వస్తా ఉంటాడు. ఈ జనం ఏం చెప్పుకోవాలంటే ఇక దాన్ని చెప్పుకోవడానికి అడ్డాలే ఉండవు కదా, వాళ్ళు ఇష్టం వచ్చింది చెప్పేసుకుంటా ఉంటారు. అయ్యయ్యో కన్న బిడ్డ బిడ్డ దగ్గరికి తండ్రి వెళ్తున్నాడట, ఇదెంత తప్పు ఇదెంత తప్పు అని చెప్పి అనుకుంటారు. ఊరంతా అనేసుకున్నారట ఈ మాట. ఈ బుట్ట అంతా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కరిగిపోయింది. ఇంక చిన్న దెబ్బే ఉందయ్యా, నువ్వు ఎట్లా ప్రయత్నం చేస్తావో ఏదో ఒకటి చెయ్యని చెప్పాడు. చివరికి ఈ విషయం రాణిగారికి చెప్పారు. రాణిగారు కూడా అడిగేశారు. అడిగేసారు, ఆ బుట్ట కూడా పోయింది. ఇప్పుడు పక్కాళ్ళ గురించి మనం చెప్పుకుంటే మనకేమొస్తాయి? మన బుట్టలు వస్తాయి. అందుకని ఎప్పుడూ పక్క వాళ్ళ గురించి.
ఇది ఇలాగంటగా లేదు, అసలు ఆ పదమే లేదు. అందుకని పక్కవాడి గురించి మనం ఆలోచన, పక్కవాడి గురించి మనం ఏమైనా మాట్లాడితే మనకు ఒక గుట్ట పడుతుంది. మన గుట్టలే మనం కరిగించుకోలేమండి, ఇంక పక్కవాడి గుట్ట పడి మనం ఏం కరిగిస్తాం? అందుకని ఈ కరిగించటాలు కరిగించకూడదు. అందుకని ఒకరి గురించి చెడ్డగా చెప్పకూడదు, ఒకరి గురించి చెడ్డగా అనకూడదు. ఈ పద్ధతిలో నాలో ఉన్న ఎర్ర కలువులు అంటే రజోగుణంతో కూడుకున్నటువంటి ముకుళించేసుకునే స్వామి, తెల్ల కలువులు వికసించుకునే సాత్వికం. మనందరం వెళ్ళిపోయేవాళ్ళం, ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఈ 4 రోజుల పాటు ఏంటి వాళ్ళకన్నా ఎక్కువ ఉండాలి, వీళ్ళకి ఎవరికన్నా మనమేమక్కర్లా, మనం మనకన్నా ఎక్కువగా ఉండాలంతే. మనకెవరున్నారు? స్వామి ఉన్నాడు. స్వామి ఉన్నాడు అనే ధైర్యంతో మనం కనుక ఉండగలిగి ఎవరిని అందరూ చెప్పుకుంటాం ఏమని, నేను బాధపడుతున్నాను, నేను భక్తి చేసేవాడికే బాధలు వస్తున్నాయి అంటారు. మట్టివే భక్తి చేసేవాడికి ఇప్పుడు లోపల పుండుందనుకోండి, డాక్టర్ ఆపరేషన్ చేస్తున్నాడు అనుకోండి, నొప్పి ఉంటుంది కదా, నొప్పి సహజం అంతే. ఆ పుండు తీసేస్తే ఏమవుతుంది? నొప్పి తగ్గిపోతుంది. ఆ కర్మ తీసేటప్పుడు చిన్న బాధ కలుగుతుంది మనకి. దాన్ని దేంతో మర్చిపోవాలి మనం? నామస్మరణతోటి, భగవద్గుణ అనుభవాలతోటి, ఆ యొక్క గురువులు మాట్లాడే మాటల గురించి ప్రవచనాలు విని, సత్సంగాలు పెట్టుకుని మంచి మాటలు చెప్పుకుని మంచిగా మారి మనం ఎక్కడ కలవాలి? సత్సంగంలో కలవాలండి. ఒకరికొకరు కలిసి ఉండాలి. ఇప్పుడు మనం మారాము అనటానికి గుర్తేంటి? కూడి రెండు కలిసి చేసుకోవటానికి వీలుగా ఉంది. ఇప్పుడు మన సమాజంలో మనం ఏంటి, పక్కాడి గురించి మనకి ఎందుకండి అంటున్నాం. పక్కాడి గురించి మనం కాక ఎవరు పట్టించుకుంటారు? మనం రోజుకెళ్తాం, వాళ్ళు పిలవద్దు, మరి ఒకరికి నలుగురిని తీసుకురావద్దు. మీరంతా ఒక్కొక్కళ్ళు నలుగురు నలుగురిని తెచ్చారా గుడికి? తెస్తే హాలు నిండాలి. అలా కలిసి మనము మన పక్క వాళ్ళు కలిసి కలవటానికి మన మనసు మారాలి, విడటానికి మన మనసు మారటం కాదు. పక్కవాడి గురించి నాకు ఎందుకు అనుకోవటం కాదు, పక్కవాడి విషయం పట్టించుకోకుండా పక్కవాడి గుడికి తీసుకొచ్చే బాధ్యత, పక్కవాడు సాత్వికంగా మనం సాత్వికంగా ఉండాల్సిన బాధ్యత మనదేను అని ఈ రోజు స్వామికి మనం విన్నవించుకున్నామండి. జై శ్రీమన్నారాయణ.